ఇలా
ఇదే ఫోన్ ఇదా?
ఎక్కడ పోయినా ఏమి చేసినా మానవునికి అన్ని దొరుకుతున్నాయి, కానీ పాపానికి మందు దొరకట్లా.
తీ తీ నువ్వు నా తీయి, ఇది నేను వాడుతున్నది మైక్ ఇంట్రో సెట్టింగ్ చేసుకో. ఇంతే ఇక.
ఆయన పరిశుద్ధుడు, పాపము లేనివాడు, ఏ మత్సరము లేనివాడు, పాపిని ప్రేమించిన వాడు, దొంగను ప్రేమించిన వాడు, వ్యభిచారం ప్రేమించిన వాడు, సర్వలోకాన్ని ప్రేమించి మనందరి కొరకు ప్రాణం పెట్టాడు ఆయన. ఈ ప్రపంచంలో ఏ దేవుడైతే ఉన్నాడో మనిషి కొరకు చనిపోయిన వాడు యేసు ప్రభు ఒక్కడే. మనందరి కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య కొరకు మనము యథార్థంగా స్తుతిద్దాం, ఆరాధన చేద్దాం. ఈ ఆరుగదల ప్రాంతంలో ఆయన గొప్ప దేవుడిగా ప్రచురం చేద్దాం. ఆయనను మనం అందరము స్తుతించులాగున, ఆరాధించులాగున సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి ప్రకటించమన్నాడు వార్తలు. ప్రపంచ మానవాళి కొరకు ప్రాణం పెట్టిన గొప్ప దేవుడు కాలము పరిపూర్ణమైనప్పుడు తన అద్వితీయ కుమారుని భూమికి పంపించిన మన గొప్ప దేవుడు మన యేసయ్య. ఆయనకు ఒకసారి స్తోత్రాలు చెబుదామా? యేసయ్య ఒకసారి రా ప్రభువా, ఈ ప్రాంతాన్ని దర్శించు ఆయన. ఈ ప్రాంతాన్ని కుల పెద్దలు ఉన్నారు, మత పెద్దలు ఉన్నారు, అధికారులు ఉన్నారు, లీడర్స్ ఉన్నారు, అయ్యా గొల్లవారు ఉన్నారు, బీసీలు ఉన్నారు, రెడ్డీలు ఉన్నారు. అయ్యా అందరూ నీ బిడ్డలే ప్రభువా. వాళ్ళు చేస్తున్న పనిలో నువ్వు కృప చూపు, సహకరించు, ఆరోగ్యము, ఆయుష్, బలమును అందరికీ దయచేయి ప్రభువా. అందరూ నీ బిడ్డలే, అందరినీ క్షమించి కనికరించి నీ శిలువ తట్టు తిరిగే ప్రయత్నం చేయమని, నీ దూతను పంపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. రండి.